సరే కానివ్వండి. ఇంకా
అబ్బా ఇక్కడ ఉబ్బ పడుతుంది, బయటన్నా పెట్టుకోవచ్చు కదా.
లైట్ లేదు.
అది పెట్టు వదిలి కాదు.
లైటింగ్ అది కూడా ఇచ్చానా?
అగ్గి పెట్టారా?
అది కూడా ఫ్రిడ్జ్ మీద.
చాలు అట్టే
అందరికి.
అగ్గి పెట్టిమా
అదిగో అదిగో ఫ్రిడ్జ్ మీద.
పొయ్యి సాయం అన్న తీసుకో.
కానివ్వండి.
అది గాలి అంటే అది
ఫ్యాన్ ఆపేదా?
అదంటే ఆపే.
ఫ్యాన్ ఫ్యాన్
అర్థం ఉన్నానులే నేను.
ఇషు హ్యాపీ బర్త్డే చెప్పండి రా.
Happy birthday.
Happy birthday to you Vasikar, happy birthday to you Vasikar, Sasikar, Vasikar, Sasikar.
Happy birthday Vasikar Shashikar. చూడు, ఇక్కడే చూడాలి. నా మన మీ నాయన సైడ్ చూడు. ఇషు హ్యాపీ బర్త్డే. వచ్చే సంవత్సరం ఆగస్టు ఇరవై రెండు చిన్నుకి. ఏనన్నా అప్పుడు కావాలంటాడు, స్కూల్లో ఉంటాడు.
ఊపు వల్ల అదే ఆరిపోద్ది.
రెండా ఇరవై మూడా? ఇరవై రెండు ఇరవై రెండు.
ఇరవై రెండు ఇరవై రెండు వినాయక చవితి ముందుగానే కదా వస్తుంది.
ఉండు, డాడీ చెప్పేటప్పుడు వద్దు. బోధమని చెప్పేదా? వద్దుమని చెప్పేదా?
ఆయన కన్నాక వినాయక చవితి వచ్చింది.
ఊదురా.
హ్యాపీ బర్త్డే కొట్టుండ్రు చెప్పట్లా. హ్యాపీ బర్త్డే కేక్ కోసినప్పుడు అత్యంతలు ఎండా
కేక్ కట్ తీసుకో ఒకసారి. అన్నయ్యకి ఫస్ట్, అన్నయ్యకి
వదినా ఉండా అత్యంతలు రా.
ఏంటి ఏం నిరద్ర ఆ
అటు పోయా, అటు వెళ్ళు. ఉండు వాసి.
ఆ చెట్టు పో.
వాళ్ళ కంటపో, ఆ చేతాల కంటపో.
పోయి పోయి చిన్న మొక్కది.
కుర్చీ వెనక్కన్నా వేసేయండి, కుర్చీ తీసి లేకపోతే
చిన్నవిగా పోయి, అంత లావులు కాదు, చిన్న
పోయి
ఓయ్ చిన్న మొక్క కదా.
చిన్నవిగా
చూపి ఎట్ట కొయ్యాలో వాడికి ఏం తెలుసా?
చిన్నవిగా పోయి.
తీసి మమ్మీకి పెట్టుకుంది కేక్.
నువ్వు చూపి అమ్మాయి, చెయ్యి పట్టుకొని కోపించు.
అటు పోయా.
వాడు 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 కోస్తాడు.
లే
వాడు పోయినాయి, వాడు పోయినాయి.
లేరా, అటు పో.
అనుకోరనుకో.
పోరా రే, ఆ పక్క పో.
రారా వినయ్.
చిన్న చిన్నగా
ఉన్నాయా అందరూ
మా వద్ద వచ్చిండ్రు.
మీ మీదా
ఏ మాకు పెట్టాలరా, మీరు తినకూడదు.
నువ్వేసావా? నువ్వేసా?
చెయ్యాలి.
ఏ వసి వసి వాడే వేసుకుంటాడు.
Ishu happy birthday, Ishu happy birthday.
వసి కొద్దిగా తీసి మమ్మీకి పెట్టినట్టు
బాగా చదువుకొని పైకి రావాలి.
మా వాడు వాడితే కదా మనం పెట్టాలి. ఉండరా నేను పెడతా.
కత్తి తట్లేపు అడిగినా
కోసిన
తీసుకోరా తీసుకోరా.
ఉండు పాట వచ్చింది.
పెట్టు మా బిడ్డక తీవయ్యా.
Happy birthday
Ishu happy birthday. అమ్మ వాడికి కూడా పెట్టు.
వాడికి అన్నం పెడుతుందయ్యా, వాడు అల్లాడిపోతున్నాడు.
happy birthday.
ఇషు హ్యాపీ బర్త్డే చిన్ను కూడా
హ్యాపీ బర్త్డే నీకు, నీకు హ్యాపీ
వాడికి జరుగు
పెట్టుకో.
బర్త్డే.
క్రీమ్ వద్దు
ఇంకో ముక్క పోయి
వాడికి.
చాలే.
తాత పెట్టండి.
ఇంకా
కేక్ వాడికి ఒక పెద్ద ప్లేట్లు వేసింది అయ్యా, వాడు ఊరుకోవాలి లేదా?
Happy birthday to you.
చిన్నోడు పెట్టు, చిన్నోడు పెట్టు.
Happy birthday to you.
ఉండు.
దానికోసం గంట నుంచి గోల స్వామి
ఏదత్తి ఉండు.
ఉన్ని ఉన్ని సౌండ్ మ్యూజిక్ వస్తుంది, ఎంతసేపు వచ్చింది.
ఏ డాడీకి పెట్టరా, ఒక్కడే తింటున్నా.
పో పెట్టుపో, నువ్వు పెట్టుపో.
మనం ఎందుకు, నువ్వు దిగుపో.
క్రీమ్ తినబాకు వసి, క్రీమ్ వద్దు.
పెట్టు.
రే ఏం కాదు, ఒక్కడవేనంట్రా, డాడీకి పెట్టరా.
చెమట పోస్తుంది.
కొయ్యి, ఇందా కొయ్యమ్మా.
రే వినయ్ నువ్వు కూడా తీసి పెట్టు వసీకి.
కొంచెం పెట్టకూడదురా,
కొద్దిగా
కోతి
కొద్దిగా నుంచి నాలుగు నోట్లో పెట్టు.
కొద్దిగా దించి అది గట్ట పెట్టు.
పెట్టు,
వాడికి నువ్వు కొంచెం పెట్టు
వాడు ఒక్కడికే కాదు, ఈడికి కూడా పెట్టు. వాళ్ళు లేకపోతే వాడు తంతాడు నిన్ను నానకాల.
వాడికి పెట్టు. విష్ హ్యాపీ బర్త్డే.
వసి, వాడికి కూడా ఇవ్వు నువ్వు, ఆ వినయ్ గాడికి.
పెట్టు వసి, వసీకి పెట్టు.
ఈ ఈ ముక్క వాడికి ఇవ్వు.
నువ్వు పెట్టురా వాడికి. వాడికి పెద్ద ముక్క తీసి పెట్టు.
కింద ఇంకొంచెం పెద్దగా ఇవ్వు, పెట్టు
అది కోస్తే కదా ఎత్తి పెట్టేది.
పెట్టు, తమ్ముడికి పెట్టురా.
వాడికి.
ఒక్కడే వాడు ఒక్కడే తింటున్నాడు, తమ్ముడికి పెట్టకుండా ఏం లేకుండా తమ్ముడికి పెట్టావంట్రా.
చాలులే, వాడికి దగ్గు దగ్గు దగ్గు.
విష్ హ్యాపీ బర్త్డే మీ డాడీ పెట్టాడు.
వారికి అట్ట పెట్టు తమ్ముడికి.
ఫోటో దివయ్య, వాళ్ళ ఆయన పెడుతున్నాడా?
వీడియోనే వస్తుంది ఆడ.
చిన్న కొడుకు పెట్టయ్యా.
వావ్.
క్రీమ్ పెట్టుకుని తిరగదు.
పెట్టు.
చిన్న
విష్ హ్యాపీ బర్త్డే చేసి వాసి చేసి ఏదా వచ్చినావా?
ఓకేనా?
ఉరు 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 ఉరు. వాడు చూడు ఎలా, వాడు చూడు కొద్దిగా కొద్దిగా అల్లుకొని నంచుకొని తింటాడు.
మీ పెదనాయన రాలేదు ఇంకా.
Happy birthday, happy birthday, అది happy
ఉందమ్మా,
ఇదా నాన్న హ్యాపీ Birthday.
birthday.
Photo తిండి, ఫోటో తిండి.
క్రీములు పెట్టవేకండి దగ్గులో.
మొత్తం తినమాకండి, మాకు కూడా ఉందండ్రా.
ఒత్తాడి పెట్టు, నాకు వద్దంట.
వాడు క్రీమ్ అయితే తింటాడు. ఇద్దో క్రీమ్, క్రీమ్ నన్ను పెట్టనే ఉండు.
క్రీమ్ వద్దులే వద్దులే.
ఇంకా వాడు ఇంకా వాడికి ఎక్కువ అయిపోయింది.
ఇందా అదో పుట్టింది ఫోటో పుట్టు. క్రీమ్ అయితే బాగా తింటాడు. ఇంద్రా హ్యాపీ బర్త్డే పోండి.
కేకు నేనే ఒక రవ్వ తింటాను.
వాడు తగ్గింత నాకుంటా ఉన్నాడు.
ఇందో వసి తిను, ఇదిగో తిను, ఒక తిను.
అది కాదు చూడు,
అన్నం తినవా మళ్ళా? చికెన్ ఇది మళ్ళా మనం రో రేపు కూడా ఎత్తుకొని పెట్టుకొని తినొచ్చు.
దాచి పెట్టుకొని ఫ్రిడ్జ్లో అవి పెట్టుకొని తినండి. అయిపోయింది. నువ్వంటే అమ్మా నీళ్ళంట
మంచినీళ్ళు తాగేవాడికి నీకెందుకు రా కేక?
ఓకే,
ఇద్దరా.
ఉండు
ఇంక బయట కూర్చోవచ్చా? ఇదేదో బయట పెట్టి బయట రాదా చూడు, అది బయట వస్తే బయట పెట్టు.
వెళ్ళిపోండి ఇంకా.
చాలు చాలు. అదిగో కేక్, హ్యాపీ బర్త్డే కేక్ అయ్యి.
పదండ్రా పోదామా.
హ్యాపీ బర్త్డే టు you.
ఒక వస్తుంది.
అది కొయ్.
అలా కాదు, ఇదిగో పట్టుకో.
పో కోపి, నువ్వు కోపి. వాడికి ఆ కేక్ కొయ్యాలని ఆ కోరిక అయ్యా.
Happy birthday Chinnu, happy birthday Chinnu.
Happy birthday Chinnu. Happy birthday to
ఇంత పెద్ద ముఖ్యం కాబట్టి కేక్ ని కట్ చేస్తా.
ఎవరికిరా? నీకా? ఎవరికి వషి?
బుడ్డి
కేక్ క్రీమ్ పెట్టమాక, క్రీమ్ పెట్టమాక వాడికి.
వద్దు, ఇది
నువ్వు పెట్టు, వాడు పెడితే తిను. అది అన్న పెడతాడు తిను, అన్న పెడతాడు తిను. కొద్ది మొత్తం పెట్టకూడదు, కొద్దిగా పెట్టాలి.
కింద పడేస్తావు.
ఇదిగో
చాలు ఇంకలా వాడు తింటాడులే కావాలంటే.
కొద్దిలే వాళ్ళకి క్రీమ్ ఎక్కువ అయిపోద్ది.
దా చిన్న పోదామా? అదొద్దు. ఇదిగో ఇది పెద్దది, వాడికి ఒక ముక్కు కోసి.
బండి
ఐస్ క్రీమ్ కావాలి.
అదిగో ఐస్ క్రీమ్. అదిగో రెడ్గా.
అరే ఆడ కోసేది కేక్, కేక్ ఆడ కాదు కోసేది.
నాకు అక్కడే కావాలి.
ఈ కోసం ఇటు కోసుకోవాలి.
ఆహా, నాకు అక్కడ కావాలి.
ఏడ్రా ఏడేముందిరా? ఓహో చాక్లెట్ ఉందా వాడికి? చాక్లెట్ క్రీమ్ ఉందని.
జామరా జామర్ తిందా.
అదిగా ఉండరా, ఇది పట్టుకో. అరే వినయ్ ఇది పట్టుకో, బయటికి బా. ఒక్క బాక్స్ కింద పడుతుంది, సరిగ్గా పట్టుకోమ్మా, మొత్తం పట్టుకో. నీ చేత వాడి బాగా కోపిస్తాను.
ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి, ఇంకా రండి రా.
బయట పోదాం పదండ్రా. దా చిన్న, దా చిన్న.
వాడిని అంటది చేసేది
కావాలా? కత్తిటి
కత్తికి లేదు.
కత్తిటి కేక్ ఇస్తా.
వాడి వద్దమ్మా పువ్వా.
అలా కాదు, ఇక్కడ పట్టుకో. అక్కడ కాదు, ఇక్కడ. Happy birthday.
అన్ని కెమెరాలు నువ్వే తీస్తే నువ్వు ఒక దాంట్లో కూడా ఉండవేమా.
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday you.
ఆపేద్దామా?
Cream తినవాకండి,
దాపేస్తుంది.
అంతేలే వదిలే.
ఉండు నేను తీస్తా. అది తినకూడదు.
ఆపేద్దా?
అదే చౌకాడు పెట్టుకున్నావు రే, చౌకాడు కదా పెట్టుకునేదే.
వాడినే కాసేపు
పెట్టుకొని ప్లాస్టిక్ కదా, దాంట్లో ఏమి ఇది ఉండదు.
ఉంటుంది. చిన్న సౌండ్ బాక్స్ లాంటి చిన్నది ఉంటుంది.
నరికి పారేది.
ఒకసారి చేపలు
స్టైల్ చూసినా వాడు ఏమైనా స్టైలేనయ్యా, అది ఊడిపోయింది.
కలగాల మొహం వాడు.
ఎలా కట్టాలి?
ఇట్టా నేను పెట్టిస్తారా, ఊడిపోయిందిరా.
నాకు పులి అదిగో రెండు పులిలు వస్తున్నాయి కానీ పెద్ద పులి
ఉందా ఉందా అయ్యా?
క్రీమ్ క్రీమ్ తోటి తినవద్దు, క్రీమ్ లేకుండా తినండి, దగ్గు వచ్చింది.
ఏ క్రీమ్ తినమాకండి, జలుబు.
క్రీమ్ లేకుండా తినరా?
నీకు కావాలా?
రే వాడు మంచి తాగుతా
ఈ అంటే ఈ వాడికి కూడా కొంచెం ఇదో కట్ చేసుకో చాకు తోటి. క్రీమ్ తినొద్దు వసి.
అన్నం అయితే నాకు అన్నం ఏమా అన్నం అయితే అన్నం ఏమా? రేయ్ ఏందిరా నువ్వా?
ఇందా పద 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 చిన్ను పద.
నేను నేను అని ఇందాక నుంచి పడుతున్నావా?
ఉందా కేకు?
ఇటు నాకు తాగుతాయడా వాడు మొత్తం తినేస్తాడు.
అది ఒక చెమ్ము రే, ఒక చెమ్ము.
చిమ్మ తీసుకోమ్మా, తాగు.
దా పదం, బయట పోదాం రా. దా
అంటే అదిగో క్రీమే తీసుకున్నాను.
రేయ్ ఇక చాలు తీసేయి, ఇంక తీసే, అది తీసేసేయరు ఇంకా అది తీసే.
క్రీమ్ తింటుంది వసి, ఇంకొద్దురా. ఆడికి గుడిరా ఒక ముక్కి వసి
కత్తిటి
తిను.
అదిగో అది ఆడికి నూనె ఎక్కియాలి, అది నూనె ఎక్కియాలి. అది ఇది తీసుకురా. అది ఎట్టకూడదు, తెలిగిపోతుంది.
ఏయ్.
కేక్, ఇది కేక్, ఇది కేక్
అదిగో అది తీసుకో, తీసుకో, నీకే ఇది. నేను తీసేస్తున్నా అందుకో.
బాబాయ్ నాకు ఈ పీస్.
ఇస్తాలే. అదంటే యాభై పర్సెంట్. పడుకో.
తినలేనా?
వద్దన్నాడు.
బాగా తిను.
తింటే కదా.
రే ఇక్కడ రండి, బయటికి రండి, బయటికి రా వసి, బయటకు వచ్చేయి సగా.
బాగుందే? ఆ, చిన్ను
చేసుకో.
ఉన్నాడు చిన్ను.
రెడీ, వన్ టూ.
ఇదిగో.
అయ్యో
అయ్యమ్మ, మాటకొస్తే ముద్దులు పెడుతుంది.
మాట వస్తే ముద్దులంటే కాకా పడుతుంది.
క్రీమ్ బుయ్యకు. నాది తీసుకుని నువ్వు నాకుంటున్నావు ఎందుకు?
వాడు మూతుంది నీ బొక్కకైంది అది వాడినా.
అయ్యో అయిపోయింది అయిపోయింది.
వద్దుమే, కామెడీ చేస్తున్నావు కామెడీ.
నాకు నాకు పెట్టేస్తున్నాడు ముద్దులు.
అదంటే ఏంటి?
లేమ్మా, కూర్చో, కొంచెం.
Happy birthday to you.
Chinnu నాకు
దూకుడు.
రే అది ఎత్తి పెట్టురా రే, రే అది ఎత్తి ఆడ పెట్టు, ఫ్రిడ్జ్ మీద
No papa, no
కత్తి ఎత్తి
పెట్టు.
papa, no no papa, no papa.
పెట్టురా, మళ్ళా మళ్ళీ కోసుకుందరా.
రే కత్తి ఎత్తి పెట్టు బా, రేపు కోసుకుంటూ పోండి.
రేపు కోసుకుందామా? రేపు తిందాం.
మధ్యాహ్నం మధ్యాహ్నం కదా.
ఉమ్.
నీళ్ళు మాట్లాడరా దగ్గుతున్నావా?
అట్ట కాదమ్మా.
రాదులే ఇంకా.
ఇంకా ఉన్నాయి
ఏయ్, అనవసరమైన
అంతే, ఊరికే వాడు ఆడుతున్నాడు. నీ చేతిలోనే ఉంది నాయన. అది ఆడు చూడు, ఆడు చూడు, టైల్ తిప్పి. ఏయ్ కత్తి ఎత్తి పెట్టుకో వచ్చి, రేపు కోత ఎత్తి పెట్టుకో, ఫ్రిడ్జ్లో పెట్టుకో, ఫ్రిడ్జ్ మీద. నానమ్మ కడిగిపోరా,
ఆడ టేబుల్ ఎక్కుతుంది.
కత్తి పోయి నానమ్మ దగ్గరికి పో, పోరా. ఏందా కుక్కులారి ఎంత పోయినాయి ఇప్పుడు, ఏముండవు.
చిన్న తూ దాగు, చెవులో పెట్టుకోకూడదు.
టైల్ చూపిస్తున్నాడు. అయితే చూడు, బుక్క కాడ పెట్టుకో, బుక్క కాడ ఇటు పెట్టుకో, అటు పెట్టుకో, చౌకాడ కాదు.
బర్త్డే వాడిదైతే వాడిని వదిలేసి అన్ని ఈడికే తీస్తున్నావా?
వాడు వెళ్ళిపోయినా.
అవునా, ఈయనకే చేస్తున్నాడు. చిన్న కొడుకు అంటే ఇష్టం కదా.
ఇది రీల్లోని.
అవును,
నీ మూతే కనిపిస్తుంది, ఇల్లు కనిపిస్తుంది.
ఆయన చిన్న కొడుకు పాను. రేపు వాడు బర్త్డే క్వీన్ కూడా రాపిచ్చాలా, రప్పిపోయినావు అనుకో కుట్టేస్తా నిన్ను. అప్పుడు ఇలా ఈయన బర్త్డే వచ్చిందనుకో, రే నాది పోరా నాది అని తోసేస్తాడు.
అవునా?
చిన్న తోడు కాదు, పోయిన సంవత్సరం అట్టే చేసాడు. ఈశ్వరి ఈయనకి ఆగస్టు ఇరవై రెండు, ఇంకా నాలుగు నెలలు. ఇది మే, April.
Happy birthday.